Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. 10 ఏళ్ల తర్వాత అధికారాన్ని కోల్పోయిన బీఆర్ఎస్ అధినేత KCR మళ్లీ ప్రజాక్షేత్రంలోకి రావడానికి అస్త్రశస్త్రాలు సమకూర్చుకుంటున్నారు. అధికార Congress పై ప్రజల్లో మొదలైన వ్యతిరేకతని తమ వైపు తిప్పుకునే ప్రణాళికలు రచిస్తున్నారు. పార్టీని క్షేత్రస్థాయి నుంచి బలంగా తీర్చిదిద్దే చర్యలు చేపడుతున్నారు KCR. స్థానిక సమరం ముగిసేంత వరకు తాను ఓపిక పట్టాలని, ఈలోగా క్యాడర్లో విస్తృతంగా అనుసంధానం అవుతూ పార్టీకి జనంలో సానుకూలత వచ్చేలా చూసుకోవాలని నిర్ణయించారు. వచ్చే ఏడాది నుంచి తాను సైతం స్వయంగా రంగంలో దిగి అధికార పార్టీని ఉక్కిరి బిక్కిరి చేసేలా బీఆర్ఎస్ని నడిపిద్దామని పార్టీ క్యాడర్కి KCR సంకేతాలు ఇస్తున్నారు. అధికారం కోల్పోయాక లోక్సభ ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత పూర్తిగా ఫామ్ హౌస్కే పరిమితమైన KCR అక్కడేమీ విశ్రాంతి తీసుకొని కాలక్షేపం చేయట్లేదు. తమ పార్టీ నేతలకు అక్కడి నుంచి డైరెక్షన్లు ఇస్తున్నారు. అంతేకాక పార్టీ సానుభూతి పరులైన అధికారులు, మేధావులతో రాష్ట్రంలో పాలన ఎలా సాగుతుంది, Congress పరిస్థితి, నేతల తీరుపై ఆరా తీస్తున్నారు. అంతేకాకుండా గతానికి భిన్నంగా తనకి కలవాలని వస్తున్న గ్రామస్థాయి నాయకులు, కార్యకర్తలతోనూ మాట్లాడుతున్నారు. ఆయా ప్రాంతాల్లో మూలాలతో ఏం జరిగింది, అసలు జనంలో ఈ జనం ఏం కోరుకుంటున్నారు, ఏం కావాలనుకుంటున్నారని చాలా దగ్గరుండి పూసగుచ్చుని తెలుసుకుంటున్నారు. సో ఈ ఫీడ్బ్యాక్ ఆధారంగానే భవిష్యత్ కార్యాచరణ రూపొందించాలని మాజీ సీఎం భావిస్తున్నట్టు తెలుస్తుంది. తాను ఎవరెవరిని కలుస్తుంది, ఎవరెవరి నుంచి సమాచారం సేకరిస్తుంది అనే విషయాలు బయటకు రాకుండా కట్టడి చేస్తున్నారు. Congress ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డిపై జనంలో ఇప్పుడిప్పుడే అసంతృప్తి మొదలైందని, ఇది ఇంకా పెరిగేదాకా తాము వేచి ఉండాలని మాజీ సీఎం KCR భావనగా కనిపిస్తుంది కాస్త. సో 6 గ్యారంటీల అమలులో చతికిలపడటం, రుణమాఫీ పూర్తిగా అమలు కాకపోవడం, హైడ్రా, మూసి ఆక్రమణల కూల్చివేతలు లాంటి దుందుడుకు చర్యలతో Congress పై జనంలో చర్చ మొదలైందని, ఇది రాబోయే 3-4 నెలల్లో మరింతగా పెరగడం ఖాయంగా బీఆర్ఎస్ అధినేత అంచనా వేస్తున్నారు. సో ఈలోగా స్థానిక సంస్థల ఎన్నికలు పూర్తవుతాయని, తమ పార్టీని కూడా ఈ గడువులోగా దుర్భేద్య శక్తిగా క్షేత్రస్థాయి నుంచి పునర్నిర్మిస్తామని KCR సంకేతాలు ఇస్తున్నారు. ఈ 4 నెలల్లో అన్ని అస్త్రశస్త్రాలను సమకూర్చుకొని ఆపై తాము స్వయంగా రంగంలోకి దిగాలని KCR ఆలోచనగా తెలుస్తుంది. సకల అస్త్రశస్త్రాలు పూర్తి క్యాడర్ సన్నద్ధతతో మాజీ సీఎం KCR ప్రజల్లోకి రావాలని నిర్ణయం తీసుకున్నారు. Congress వైఫల్యాలతో పాటు తెలంగాణ రాష్ట్ర సాధనోద్యమం, ఇంకా తమ 10 ఏళ్ల పాలనలో చేసిన పనులని ఆయుధాలుగా జనంలోకి తీసుకెళ్లి జనాన్ని మళ్లీ తమ వైపు తిప్పుకుంటామనే ధీమాతో KCR ఉన్నట్టు తెలుస్తుంది. ఈసారి తను రంగంలోకి వచ్చాక Congress బీజేపీలకు వణుకు తప్పదని, రాజకీయ భూకంపం క్రియేట్ చేస్తారనే సంకేతాన్ని KCR క్యాడర్కి పంపుతుండటం రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీసింది. సో KCR దూకుడు వ్యవహారంపై మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.